ఈ న్యూ ఇయర్కి థర్టీ ఫస్ట్ రోజు వచ్చేసి కేక్ అయితే ప్రిపేర్ అయితే చేసాం. కేక్ అయితే ఎలా వచ్చిందో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి త్రీ ఎగ్స్ అయితే యాడ్ చేద్దాం. కొంచెం షుగర్ పౌడర్ కూడా యాడ్ చేద్దాం. ఓరియో బిస్కెట్ పౌడర్ కూడా యాడ్ చేద్దాం.
ఇప్పుడు మైదా అయితే యాడ్ చేద్దాం.
Mixing mixing mixing.
కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దాం.
సోడా ఉప్పు కొంచెం వేస్తాం. పాలు కూడా పోసేద్దాం కొంచెం.
కొంచెం నెయ్యి అయితే వేద్దాం. ఇదైతే ఉండలు లేకుండా కలుపుకుందాం. అడుగు పట్టకుండా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని వేరే ప్యాన్లో మొత్తం ఇలా రాసేద్దాం. ఇప్పుడు కొంచెం మైదా అయితే చల్లుదాం. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమం అయితే ఇందులో వేసేద్దాం. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి ఆ కుక్కర్లో ఇలాంటి స్టాండ్ ఒకటైతే పెట్టుకుందాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కేక్ బౌల్ అయితే ఈ కుక్కర్లో పెట్టేద్దాం.
ఫైనల్గా కేక్ అయితే ఇలా వచ్చింది.